ఈరోజు కలెక్టర్ల సమావేశం నిర్వహించారు చంద్రబాబు గారు. ఒక పక్క మంత్రులకు రేటింగ్ ఇస్తూనే మరో పక్క కలెక్టర్లకు కూడా 3 నెలలకు ఒకసారి ఆయన మీటింగ్ పెడుతున్నటువంటి పరిస్థితి. సో రాష్ట్రం మీద ఎంత శ్రద్ధ పెట్టి ఆయన పరిపాలన చేస్తున్నారని ఇక్కడే అర్థమవుతుంది. అందులోనూ అధికారులు కూడా చాలా అలర్ట్గా ఉంటున్నటువంటి పరిస్థితి. సో ఈరోజు కలెక్టర్లకు ఎలాంటి సూచనలు, సలహాలు ఆయన ఇవ్వడం జరిగింది, మీరేం చెప్తారు?
కలెక్టర్ల సదస్సు అనేది 3 నెలలకు ఒకసారి అంటే మనకి 4 సంవత్సరంలో 4 దఫాలు పెట్టుకొని వాళ్ళకి ఇచ్చినటువంటి టార్గెట్ ఎంతవరకు రీచ్ అయ్యారు, నూతన ఆలోచన విధానాలను ఏ విధంగా షేర్ చేసుకోవటం, ఇంప్లిమెంటేషన్ చేయటం, అంటే కంపేర్ చేసుకుంటారు. ఒక డిస్టిక్ కలెక్టర్ ఇంకొక డిస్టిక్ కలెక్టరు ఎంతవరకు వచ్చారు అన్న విషయంలో అన్ని రంగాల్లో, ఎడ్యుకేషన్ రంగం అయితేనేమి, వ్యవసాయ రంగం అయితేనేమి, మెడికల్ రంగం అయితేనేమి, అన్ని రకాలుగా రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించినటువంటి లక్ష్యాలు ఎంతవరకు రీచ్ అయ్యారు, ప్రభుత్వ ఆలోచనలకి షేర్ చేసుకుంటూ వాటిని ఇంప్లిమెంటేషన్ చేయాల్సింది కలెక్టర్లే. జిల్లా స్థాయిలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా, సివిల్ సర్వెంట్గా ఆయన బాధ్యత అది. బాధ్యత విస్మరించినటువంటి కలెక్టర్లకి కొంచెం సురకలు అంటిస్తాడు. లేదు కొంచెం నిర్లిప్తతో ఉంటే వాళ్ళని కొంచెం చూసుకోవయ్యా, ప్రభుత్వ లక్ష్యాలకి ప్రజలకి ఇచ్చినటువంటి లక్ష్యాలని చేరువ కావాలంటే మీరు కొంచెం గట్టిగా పనిచేయాలని చెప్పేది. ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ ఏంటంటే అల్టిమేట్గా మనకి ఎగ్జిక్యూటివ్ బాడీ ఏదైతే యాక్టివ్గా లేకపోతే ప్రభుత్వం ఆశలన్నీ నిరాశతగా పడతారనమాట. ఎగ్జిక్యూటివ్ బాడీ పనిచేయాలి.
చంద్రబాబు గారు నదుల అనుసంధానం కోసం ఇది తెలుగు తల్లికి జలహారతి అని తీసుకొచ్చారు. పోలవరం, బనకచర్ల నదుల అనుసంధానం. దీనివల్ల భవిష్యత్తులో అసలు నీటి సమస్య ఉండదని, రాయలసీమ సస్యశ్యామలం అవుతుందని ముఖ్యంగా ఇది ఆయన జీవితాశయంగా కూడా చెప్తున్నారు. సో దీనికి అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అలాగే ప్రైవేటు హైబ్రిడ్ భాగస్వామ్యం ఉంటేనే ఇది త్వరగా పూర్తవుతుందని కూడా ఆయన అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది. సో ఇది ఎంత వ్యయమయ్యే అవకాశం ఉంది, దీని ప్రాజెక్ట్ వ్యయం ఎంత అవ్వచ్చు, ఇది ఎప్పటికీ పూర్తవుతుందంటారు, అసలు చంద్రబాబు గారి కల నెరవేరుతుందంటారా? దీనివల్ల మరి రాయలసీమకు కావచ్చు, మరి కొన్ని లక్షల ఎకరాలకు ఆయకట్టు కూడా అవుతుందంటారు. సో దీనివల్ల ఎలాంటి ఫలాలు రాష్ట్రం అందుకోబోతుందంటారు?
ఇది ఒక పెద్ద ప్రోగ్రాం. గతంలో జలయజ్ఞం అంటే ధనయజ్ఞం అన్నారు. ఇప్పుడు నేను అంటుండేది ఏంటంటే తెలుగు తల్లికి జలహారతి అని నామకరణం చేసి ఈ పోలవరం టు బనకచర్ల, పోలవరం అనేది గోదావరి నది మీద బహుళార్థక సార్థక ప్రాజెక్టు. అదేవిధంగా బనకచర్ల అనేది రాయలసీమలో కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఒక ప్రాంతం. ఈ గోదావరి నీళ్ళని బనకచర్లకు తీసుకుగాని పోస్తే రాయలసీమ ప్రాంతంలో ఏదైతే ఉందో కుందూ రివర్ కానీ, పెన్నా రివర్ కానీ, పాపాగ్ని కానీ, చిత్రావతి కానీ, హంద్రీనీవా నదులు కానీ, వీటన్నిటినీ కూడా నీళ్లు లేని నదులై వర్షాధారపు నదులు. జీవనది దక్షిణ గంగ అయినటువంటి గోదావరి నీళ్లు కానీ అక్కడ కానీ తీసుకుపోగలిగితే రాయలసీమనికి మనం బాగు చేసిన వాళ్ళం అవుతుంటాం. ఈ మార్గమధ్యంలో మనం ఏమవుతుందంటే చిన్నవి పెద్దవి 40 పైగా నదులు ఉన్నాయి మనకి. అక్కడ నాగావళి, వంశధార, మహేంద్ర తనయ వాటితో మొదలు పెట్టుకుంటే మనకి కృష్ణ, గోదావరి, పెన్న ఇట్లా చిన్న పెద్ద కలిపి 40 నదులు పైగా ఉంటాయి మనకి. వాటిల్లో ఎట్ ప్రజెంట్ ఏంటంటే 136 ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ 136 ప్రాజెక్టులు ఉన్నప్పటికీ కూడా నీళ్ళని నిల్వ చేసుకొని ఒక వైడేమో అనావృష్టి ఉంటే మరోవైపు ఏమో అతివృష్టి ఉంది. ఇప్పుడు కృష్ణా గోదావరి జిల్లాలోకి వచ్చేసరికి ఏమో అతివృష్టి, నీళ్లు పుష్కలంగా ఉంటాయి. అదేవిధంగా ఇటు రాయలసీమకు వచ్చేసరికి ప్రకాశం, నెల్లూరు, ఇటు రాయలసీమ ఉమ్మడి 4 జిల్లాలు 6 జిల్లాల గురించి నీళ్ల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. దీన్ని శాశ్వతంగా చేయాలంటే తెలుగు తల్లి జలహారతి అని ఒక ప్రోగ్రాం తీసుకొని దాదాపుగా ఏంటంటే ఈ పోలవరం నుంచి బనకచర్ల దాకా నీళ్లు తీసుకుపోగలిగితే ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం ఒడిసిపోద్ది, వాటర్ సమస్య తీరిపోద్దని 81,900 కోట్ల రూపాయల ప్రాజెక్టు మీద ఇంత పెద్ద ప్రాజెక్ట్ని కేంద్రం మద్దతు లేకుండా నిర్మించడం అనేది చాలా కష్టంతో కూడిన పని. 81,900 కోట్ల రూపాయలు దీనికి సంబంధించినటువంటి డిపిఆర్లు సిద్ధం చేశారు. కొంతమంది ఎంపీలు పర్యావరణ అనుమతుల కోసం తిరుగుతున్నారు. ఖచ్చితంగా ఈ అనుమతులు అయితే వస్తాయి. వచ్చినప్పుడు 4 సంవత్సరాల్లో దీన్ని కంప్లీట్ చేయాలని ఒక టార్గెట్ పెట్టుకున్నారు 4 ఇయర్స్లో. ఈ 4 ఇయర్స్లో ఉన్నప్పుడు ఏంటంటే దీంట్లో నీకేమైందంటే ఒకవైపు పోలవరం నిర్మాణం జరుగుతూనే ఉండాలి, మరోవైపు బనకచర్ల నిర్మాణం జరగాలి. జరగాలన్నప్పుడు ఏంటంటే ఆల్రెడీ మనకేంటంటే పోలవరం రైట్ కెనాల్ కంప్లీట్ అయిపోయింది కదా, కృష్ణాని అనుసంధానం చేస్తుంది. మనకి దాని నుంచి మీకు ఇంకా బొల్లాపల్లి రిజర్వాయర్ దాకా వాటర్ గ్రావిటీ ద్వారా వెళ్ళిపోతాయి కొద్దిగా కష్టపడితే. బొల్లాపల్లి రిజర్వాయర్ నుంచి ఇంక బనకచర్లకి నీళ్ళు ఎత్తుకొని పోయేది ఒక విఘ్నం అన్నమాట. ఇక్కడ ఫారెస్ట్ ల్యాండ్ మధ్యలో అడ్డం ఉంది. శ్రీశైలం దగ్గర ఏదైతే నల్లమల్ల ఫారెస్ట్లో ఉందో అక్కడ కొంచెం ఫారెస్ట్ అనుమతులు కొంచెం ఇబ్బందిగా అవుతుంది. మధ్యలో ఏంటంటే భూసేకరణ కష్టాలు కూడా కొన్ని ఉంటాయి. భూములు అంత ఆషామాషిగా ప్రభుత్వానికి రైతులు భూములు ఇస్తారని అని అనుకుంటే కొంతమంది పోయి అంటే పొలిటికల్ మోటివేషన్ కూడా దీంట్లో ఉంటుందన్నమాట.
ఏదన్నా మధ్యలో మనం ఎందుకు ఇవ్వాలా ఈ ప్రాజెక్టు ఆపాలనుకున్న వాళ్ళు పోయి కోర్టులో కేసేస్తారు. ఆ కోర్టులో జడ్జిమెంట్ వచ్చేసరికి ఏమవుద్దంటే పుణ్యకాలం కాస్త గడిచిపోద్ది. కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలంటే ఇంత పెద్ద యజ్ఞం లాంటి తెలుగు తల్లికి జలహారతి అనే ఈ ప్రాజెక్టు నామకరణం చేయటం కాదు, దీనికి ఏదన్నా భూసేకరణలో అడ్డు అంకులు కానీ వస్తే సార్, అడ్డంకులు కానీ వస్తే దీనికి సపరేట్గా ఒక కోర్టుని ఏర్పాటు చేయాలి. భూసేకరణకు సంబంధించినటువంటి సపరేటు ప్యానల్ జడ్జిమెంట్ని కానీ ఏర్పాటు చేసుకొని ఎవరైనా సరే మీకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే కోర్టులో పెట్టి యుద్ధ ప్రాతిపదికన దాన్ని కావాల్సినటువంటి జడ్జిమెంట్లు కూడా ఇచ్చేసేయాలి. అదే రైట్ are wrong అంటే ల్యాండ్ అక్విజిషన్ భూసేకరణ చట్టం ప్రకారం 2013 ప్రయోగిస్తారు, భూములు డబ్బులు చెల్లిస్తారు. ఇప్పుడు నేను అనేది ఏంటంటే కొన్ని ప్రాజెక్టులకి డబ్బులు రైతులకి ఇవ్వలేదనుకో పూర్తిగా, వాళ్ళు భూమిని బదలాయింపు చేయరు. ఎందుకంటే ఒక 80% అమౌంట్ ఇచ్చేసి మీ రిమైనింగ్ అమౌంట్ కోసం వేల సంవత్సరాలు ఎదురు చూసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సోమశిల ప్రాజెక్టు కంప్లీట్ అయిపోయింది, ఆ నీళ్లు పోతానే ఉంటుంది. కానీ కొంతమంది రైతులకి నేటికి కూడా డబ్బులు లేవు. అట్లా శ్రీశైలం డ్యామ్ కట్టిన బాధితులు ఉన్నారు, సోమశిల ప్రాజెక్టు కట్టిన బాధితులు ఉన్నారు. ఏ ప్రాజెక్టులో కూడా బాధితులు కొంతమంది మిగిలిపోతానే ఉంటారు. ఇటువంటి సమస్యలు లేకుండా నేననేది ఏంటంటే ఈ పోలవరం టు బనకచర్ల ప్రాజెక్టు జాతికి అవసరం, తెలుగు జాతికి అవసరం, అది సౌత్ ఇండియాకు కూడా అవసరమే. సౌత్ ఇండియాకు కూడా ఎందుకు అవసరం అంటే ఇప్పుడు తమిళనాడు ఉంది, ఈ తమిళనాడుకి నీళ్లు పోవాలా అంటే తమిళనాడు ఎంటైర్ స్టేట్ కూడా నీళ్ళు లేక అల్లాడిపోతూ ఉంది తమిళనాడు. ఒకవైపు ఏమో గోదావరిలో సర్ప్లస్ వాటర్ ఉంది, ఎప్పుడు కర్ణాటక వాళ్ళకి కావేరి తమిళనాడు వివాదం మనం చూస్తూనే ఉంటాం. కాబట్టి అటు తమిళనాడు వాళ్ళకి కూడా మనం సాయం చేసిన వాళ్ళంగా ఉపయోగపడతాం. అందుకని దక్షిణ గంగా అంటారు గోదావరిని ఎప్పుడు కూడా. అందువల్ల ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి భూసేకరణ ప్రక్రియ కానీ వర్క్ ప్రక్రియ కానీ ఇది త్వరితగతిన పరిష్కరించాలనుకున్నప్పుడు ఒక స్పెషల్ కలెక్టర్ని పెడతారు, దానికి సపరేషన్ ఒక టీంని ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు బీపీసీఎల్ వచ్చింది, బహుశా బీపీసీఎల్ ఉంది, మా దగ్గరే ఉంది బీపీసీఎల్. అక్కడ ఒక సపరేట్ టీంని పెట్టారు, సపరేట్ కలెక్టర్ని పెట్టారు, సపరేటు టీంని పెట్టి భూసేకరణ కానీ ఆ పనులన్నీ చూస్తున్నారు. అట్లాగే ఈ పోలవరం బనకచర్ల దానికి రెవెన్యూకు సంబంధించినటువంటి భూసేకరణకు సంబంధించినటువంటి సపరేట్ టీము, పర్యావరణానికి సంబంధించిన సపరేట్ టీము, తర్వాత డిపిఆర్ ఎస్టిమేషన్లు తయారు చేసేదానికి సపరేట్ టీము. ఇంత ఖర్చు పెట్టిన తర్వాత రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఏంటి, ఇది కూడా మనం లెక్కలో వేసుకోవాలి. కానీ ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైనటువంటి లెక్క నేను చదివినప్పుడు చెప్తాను. ఈ లెక్క ఏడాదికి 12,294 కోట్ల ఆదాయం వస్తుంది, అదేవిధంగా ఏడాదికి 11,776 కోట్లు ఖర్చు అవుతుందని చెప్పాడు. ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత ఇంపాసిబుల్, ఈ ఖర్చుగానే కాదు. అసలు నీకు రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ప్రాజెక్టు వల్ల ఆదాయం 12,294 కోట్లు వచ్చేది వాస్తవమే. కానీ ప్రాజెక్టు నిర్మాణం అయిన తర్వాత ప్రతి సంవత్సరం 11,776 కోట్లు ఖర్చు వస్తుందని చెప్పడం ఏంటంటే ఇదైతే నేనైతే నమ్మడం లేదు. ఎందుకంటే ఇంత ఖర్చు అయితే రాదు. ఏ ప్రాజెక్ట్ అయినా నిర్మాణం అయిన తర్వాత దాంట్లోకి వచ్చిన దాంట్లో చాలా లీస్ట్గా ఖర్చు వస్తుంది. శాలరీస్ అయినా చేసుకున్నా, మెయింటెనెన్స్ చూసుకున్నా ఖర్చు ఇంత పెద్ద ఆదాయానికి మించిన ఖర్చు అయితే రాదు. అందువల్ల దీన్ని కొంచెం క్లారిఫికేషన్ చూసుకోవాలా. ఏదో ముఖ్యమంత్రి గారిని తప్పుదోవ పట్టిస్తున్నారని ఈ డాక్యుమెంట్లు అర్థమవుతుంది నాకు తెలిసినంత వరకు. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా ఈ డిపిఆర్ తయారు చేస్తారు. రెండోది ఏంటంటే ఇక్కడ ఏదైతే ఎనర్జీ ఉందో, ఏదే లిఫ్ట్ చేయడానికి కొంత ఎనర్జీ వాడతారు. ఏది బనకచర్లకి వాటర్ పోవాలంటే 2 లిఫ్ట్లు వాడాలి. ఈ 2 లిఫ్ట్లకి ఎంతైతే వాడతారో అంత రిటర్న్ మళ్ళీ కరెంట్ గవర్నమెంట్కి వస్తుంది. ఏదైతే వీళ్ళు వాడుతున్నారో అప్పర్ స్టేజ్కి పోయి మళ్ళీ వాటర్ డౌన్ స్టేజ్కి పోతాయి. అక్కడ మళ్ళీ కానీ వాటర్ కానీ మనం కానీ ఐడియల్ ఎనర్జీని కానీ క్రియేట్ చేసుకోగలిగినామంటే మనం ఏదైతే వాడతామో లిఫ్ట్కి అంతే పవర్ని మళ్ళీ జనరేట్ చేయొచ్చు. ఆ అవకాశం కర్నూలు జిల్లాలో ఉంది మనకి. ఎందుకంటే మీకు బొల్లాపల్లి రిజర్వాయర్ కాడి నుంచి ఏదైతే మనకి ఇక్కడికి మార్కాపురం దగ్గరకు పోయి మార్కాపురం నుంచి అక్కడి నుంచి బనకచర్ల పోయేటప్పుడు కొద్దిగా పవర్ లిఫ్ట్కి అవసరమే కాదంటంలా. ఎట్ the same time ఏంటంటే మళ్ళీ డౌన్ ఫాల్ అవుద్ది వాటర్ అక్కడ. కాబట్టి డౌన్ అయినప్పుడు అక్కడ మళ్ళీ ఐడియల్ ఎనర్జీని, పంపుడు స్టోర్ ఎనర్జీని క్రియేట్ చేసి తద్వారా దీనికి వాడుకోవచ్చు అన్నమాట. అండ్ బ్యాలెన్స్ ఈక్వల్ అయిపోద్ది. ఒకటి లిఫ్ట్ చేయటం వల్ల అయ్యే పవర్ ఖర్చు, తర్వాత ఏంటంటే నీకు డౌన్ స్ట్రీమ్లో మళ్ళీ కరెంట్ క్రియేట్ చేయొచ్చు. ఈ ఐడియాని కూడా ఈ టెక్నాలజీ కూడా వినియోగించుకుంటే ఈక్వల్ అయిపోద్ది. ఎత్తిన దానికి మళ్ళీ తయారైన దానికి ప్యారలల్ అయిపోద్ది అనమాట. దీన్ని కూడా పరిగణ ముఖ్యమంత్రి గారు అదే చెప్పాడు నిన్న, మీరు చెప్పింది కరెక్ట్ కాదు, ఆఫీసర్లకి గైడెన్స్ చేసి మీరు మార్చండి డిపిఆర్, ఎత్తటానికి ఎంత పవర్ ఖర్చు అవుతుందో అక్కడ పవర్ తయారు చేయొచ్చు ముఖ్యమంత్రి గారే అన్నారు అధికారులతోటి, కాబట్టి డిపిఆర్ మార్పు చేయండి అని చెప్పాడు. ఎంత లిఫ్ట్ చేయడానికి ఎంత పవర్ అవసరం అవద్దో తర్వాత మళ్ళీ జనరేషన్ చేయొచ్చు, పవరు పంపుడు స్టోరేజ్ ద్వారా జనరేట్ చేయొచ్చు అని ముఖ్యమంత్రి చేసి 10 రోజుల్లో మళ్ళీ కూర్చుందాము, ఆ విధంగా డిపిఆర్ తయారు చేసుకోరమని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సజెస్ట్ చేశారు అధికారులకి. It's good value. అదేవిధంగా ఇప్పుడు పునరుత్పాదక రంగం సోలార్ ఎనర్జీ ఉంది. ఈ సోలార్ ఎనర్జీ ఈ కాలువ లైన్లకి left side right side DVS గారు ఆ కాలువలను కూడా వాడుకోవాలి. సోలార్ ఎనర్జీ క్రియేట్ చేసుకోవడానికి ఆ పంట కాలువలు ఏవైతే ఇంత పొడుగున కాలువలు పోతున్నప్పుడు భూసేకరణకి ఎక్కువగా పోకుండా ఈ సోలార్ పునరుత్పత్తి అంటే సోలార్ ఎనర్జీ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఏదైతే పోలవరం టు బనకచర్ల దాకా కాలువ ఎన్ని కిలోమీటర్లు పొడుగుపోతుందో ఆ రిజర్వాయర్లో కూడా బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు ఏవైతే వాడుతున్నారో వాటిల్లో కూడా ఈ యొక్క సోలార్ విద్యుత్ శక్తి ప్లేట్లు కూడా ఇది ఫోటోవాల్టిక్ సీట్స్ కూడా పెట్టుకొని జనరేట్ చేసుకోవచ్చు. అందువల్ల పవర్ ఎంతైతే వాడతారో మళ్ళీ అంత ఉత్పత్తి చేసుకునేదానికి ఈ పోలవరం బనకచర్ల కాలువ బాగా ఉపయోగపడుద్ది. కాబట్టి ఇక్కడ నేను వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఏడాది ఖర్చు 11,776 కోట్ల మీద ఒక సేత కన్ను వేయాలి. అంత ఖర్చు కాదు, మెయింటెనెన్స్ ఖర్చు అంత రానే రాదు. దీంట్లో ఒక 1000 కోట్లు 2,500 కోట్లు ఖర్చు వస్తుంది, అంతకు మించి అయితే రాదు. కాబట్టి దీని మీద దృష్టి సారించాలి ముఖ్యమంత్రి గారు కూడా. ఆదాయం వస్తుంది, ఇప్పుడు ఇండస్ట్రీలకు వాటర్ వస్తుంది, తర్వాత వ్యవసాయానికి ఉద్యానవన పంటలకి వాటర్ వస్తుంది, తర్వాత పట్టణాలకు తాగునీరు వస్తుంది, పల్లెలకి పట్టణాలకి తాగునీరుతో పాటు పరిశ్రమలకి తాగునీరు వస్తుంది, వ్యవసాయానికి ఉద్యానవన పంటలకి కూడా సాగునీరు అందుబాటులోకి వస్తుంది. కాబట్టి నీరు లేకుండా ఏ పని చేయలేరు. ఏమంటే ఇండస్ట్రియలైజేషన్కైనా వాటర్ కావాల్సిందే, అగ్రికల్చర్కైనా వాటర్ కావాల్సిందే, హార్టికల్చర్కైనా వాటర్ కావాల్సిందే. ఏ పరిశ్రమ నడవాలంటే నీళ్లు చాలా ఇంపార్టెంటు. అందువల్ల భూములు ఇంపార్టెంట్. భూములు పుష్కలంగా ఉండే, నీళ్లు పుష్కలంగా ఉండే. చిత్తశుద్ధితో ఈ ప్రాజెక్టును కానీ 4 సంవత్సరాల్లో కానీ కంప్లీట్ చేయగలిగితే రాష్ట్ర ప్రభుత్వం ఇంక బాబు గారికి తిరుగుండదు. అందువల్ల తెలుగు తల్లికి జలహారతి నామకరణం అద్భుతంగా ఉంది. దీనైతే నేను అప్రిషియేట్ చేస్తా. ఈ ప్రాజెక్టు కనకదుర్గమ్మ దయ వల్ల, ఏడుకొండల వాడి దయ వల్ల, పరిపూర్ణంగా శ్రీశైల మల్లికార్జున స్వామి దయ వల్ల కంప్లీట్ కావాలని మనసా వాచ కర్మ కోరుకుంటున్నా. ఇప్పుడు తెలంగాణ వాళ్ళ బాధ ఎట్టుందంటే, మొగుడు కొట్టినందుకు కాదంట, అత్త నవ్వినందుకు బాధ వేసిందంట. ఇప్పుడు మీరెట్టా కట్టుకున్నారు ఒక ప్రాజెక్టు 1,00,000 కోట్లు పెట్టి కాళేశ్వరం, తెలంగాణ ప్రజల్ని గోదాట్లో ముంచిండ్రు. ఆడేం చేసిండు, పోలవరాన్ని గోదాట్లో ముంచిండు. ఆ ఏడేం ముక్కోడు, ఆడేం తిక్కోడు. ఈ ముక్కోడేమో కాళేశ్వరం కట్టి కథలు చెప్పి వాడి కుటుంబం లక్షల కోట్లు సంపాదించుకొని వాడు తెలంగాణ ప్రజల్ని గోదాట్లో ముంచిండు. ఆడ తిక్కోడు ఏం చేసిండు, పోలవరాన్ని గోదాట్లో ముంచి ఆంధ్రప్రదేశ్ని గోదాట్లో ముంచిండు. కాబట్టి నేననేది 136 ప్రాజెక్టుల్లో ఈ తెలుగు తల్లికి జలహారతి అని నామకరణం చేసిందంటే 2 నిమిషాల్లో చెప్పేస్తా ప్రాజెక్టుల పేర్లు, రెండే రెండు నిమిషాల్లో. దివేష్ గారు, గుండ్లకమ్మ ప్రకాశం జిల్లా, కుందేరు కర్నూలు జిల్లా, తర్వాత మహేంద్ర తనయ శ్రీకాకుళం జిల్లా, మూసి, సగిలేరు, ఇట్లా Gautami, lower Krishna, Tungabhadra, BM drain, Godavari, Budameru, Nagari, మళ్ళీ ఇక్కడ పెన్నేరు, ఇట్లా చెప్పుకుంటూ మనం వచ్చేసరికి చాలా ఉన్నాయన్నమాట. చెయ్యూరు కానీ, వేగవతి కానీ, నాగావళి కానీ, తర్వాత నీకు మున్నేరు కానీ, ఇట్లాంటి ప్రాజెక్టులు అన్నీ కూడా సస్యశ్యామలం అవుతాయి. ఈ విధంగా 136 ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ 136 ప్రాజెక్టులు జలకళని సంతరించుకుంటాయిగా. ఈ 136 ప్రాజెక్టులో నీళ్లు ఉండటం వల్ల భూగర్భ జలాలు పెరుగుతాయిగా. భూగర్భ జలాలు పెరగటం వల్ల పంటలు పుష్కలంగా పండుతాయిగా. ఒకవైపు రెన్యూవబుల్ ఎనర్జీ ద్వారా 24/7 పవర్ ఇవ్వటానికి ప్రభుత్వం చేస్తుందిగా.
At the same time water ఉండటం వల్ల పంటలు పుష్కలంగా పండుతాయిగా. దానికి ఇప్పుడు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు స్టార్ట్ చేస్తారుగా, పంటలు పండేటప్పుడు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కూడా వచ్చేస్తాయిగా. అందువల్ల ఏంటంటే రాష్ట్రం యొక్క సర్వతోముఖాభివృద్ధికి మనం చేయాల్సిన పనులు చేయకుండా ఊరక ఏంటంటే నేనిచ్చానంటే చిల్లర ఎదజల్లటం కాదు. చైనా సామెతే కరెక్టు. ఇది చేపలు పట్టడం నేర్పియాలి ప్రజలకి, చేపల కూర వండి నోట్లో పెట్టకూడదు. ప్రజలకు డబ్బులు ఇచ్చేస్తే రాష్ట్రం బాగుపడిపోద్దా? ఎన్ని రోజులు పంచుతావు? కొండైనా రోజు ఒక రాయి తీసేస్తే తరిగిపోద్ది. సంపదను సృష్టించి తద్వారా పంచడంలో తప్పు లేదు, కానీ ఉన్నదంతా దానం చేసేస్తే నువ్వు పోయి వళ్ళకాడులో నిద్రపోతావా ఏంది? వళ్ళకాడులాగా రాష్ట్రాన్ని ఏర్పాటు చేశాడు. కాబట్టి నేననేది ఏంటంటే ప్రభుత్వం కూడా ఆలోచించాల్సింది, ఒకవైపు జలవనరులు పుష్కలంగా ఏర్పడిన తర్వాత, పంటలు బలంగా రైతులు పండించిన తర్వాత ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ మీద కూడా ఫోకస్ చేయాలా. నియోజకవర్గానికి ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కూడా ఏర్పాటు చేసుకోవాలా. కాబట్టి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కొంచెం నత్తనడక కాకుండా వాటి మీద కూడా ముఖ్యమంత్రి గారు దృష్టి సారించాలి, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల మీద.